अरुणाम करुना तरंगिताक्षिम ध्रुतपाशाम कुशपश्पबाण हस्ताम अनिमिदा अनिमाद विराप्रदाम मयो कैहि अहमिच्छे विवभावये भवानी अरुणाम करुना तरंगिताक्षिम ध्रुतपाशाम कुशपश्पबाण चापाम अनिमाद विराप्रदाम मयो कैहि अहमिच्छे विभावये भवानी इदंडि श्रीमात्रेन महा अमावार्योक्का तत्वम ये ఎంత అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు పుడకుంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళి న కోత్పన్న నారాయణ దశాక్తిహ అంటాం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోటంటే ఒక కోటని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుల తేజస్సు వెలవెలబోతట ఆ ముక్కు పుడకో నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణంబందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురుమహాదశ రావాలి అని వెయిట్ చేస్తా ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పిల్లల్ని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగళాలు ఇస్తాడు అన్ని ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్ గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాన్యపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకడికి మోక్షం దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమను ఏమంటాం అంటే బుద్ధులో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలా మంది చూడండి మంచోళ్ళతో స్నేహం చేయరు చెడ్డోళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచి వాళ్ళుకి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీ మేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డీ చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువల్ల మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెత్త సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు ఈయన గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడనమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకి ఇస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాల రోజు రోజుకి గురు గురుబలం పెరగాలంటే అని మనకు చాలా మంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలా వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశిలో మహా బలయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ ఆ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని పర్మనెంట్గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అనమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్ గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ ఆ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడుతుంది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరి కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు ధనుషు చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని ఆ అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని జన్మ ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్మల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలా మంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుంది అనమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా పిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమండి వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య ఆ వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన ఆ సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్ గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయనమ్మ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్ల భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏళ్ళు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నింటిని కూడా అణిచివేసేది మీరు నటిని కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్ గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాం కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాం అండి అందరూ చెప్పేది అండి భర్త చెప్పేది వింటున్నాం అండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టార్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక యాపిల్ పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా నాకెవడన్నా ఒక గ్రీట్ చేసాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణపండి రాధాకృష్ణమూర్తి గారు మాధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యర్గం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువుగారు గారు ఈరోజు బర్త్డే కదా మనం మిస్ చేద్దాం ఒక నోటి మాట అది కూడా ఇంగిత జ్ఞానం ఉండదు అనమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్లే కొద్దీ బలహీనమైపోతా ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమో ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలిగి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండను కూడా ఉండం ఒక ఎనభై సంవత్సరాలు బ్రతికితే గ్రేట్ అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు శంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామ ప్రభువుగా క్రేతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడి దేవుడు కాదు రాముడు మనల్ని ఇచ్చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు తెల్లాకర్ మనోహర్ ఆ ఒక ఆయన ఈ మధ్యన కనబడతా ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి వాళ్ళ దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడు పిచ్చుడు పిచ్చువాడు వాగుతున్న అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అనమాట కాబట్టి మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడి సాయిబాబా ఎన్నో చూస్తాడండి అండి చెయ్యండి రా అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒకే ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ అని అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా భజనలు వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరు కలిపి ఉండి వడ్డిస్తారు బాగుంది అక్కడ ఒక పది మంది వస్తారు ఎవరికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానం వీళ్ళ మన గురువులా భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సు చేసాం ఇప్పుడు మేమున్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్లోను కాలేజ్ డేస్లోను మీరు అందరూ మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేసి తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించేవాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు ఎవరైనా నాయన నువ్వు గురు వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరిపాడు గారు మా గురువు గారు భారతీత్ స్వామి వారు మా గురువు గారు ఇక వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళని ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని నా ఏమన్నా ఎవర్డు ఇచ్చారు నాకు రివార్డ్ ఇచ్చారా ఎవరు మనం గురుసేవ సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఐ ద గురువు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య నా నాకు ఏంటి నేను డాక్టరేట్ షిప్ చేశాను ఐఐటి లో ఐ హావ్ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ పీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారా అరే గురువు బెటా ఒక ఆయన మన గరికి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేవప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురు కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటుంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా మీకందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసేసి శనగలు ఇచ్చేసి లేదా మా చుట్టూ తిరిగేస్తే అంత తీసి అమ్మాయి గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికి కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్ తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పనని మిగతా వాళ్ళలాగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కు మేము ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయం నాన్ కమర్షియల్ బేసిస్ తో జగద్గురువైనటువంటి రంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మం సార్ రమణ మహర్షి పరమంశ య వారు మీరంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో సుశర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళ నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని ఆనంద మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి గారిని ఆనంద మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకి సేవ చేసుకోండి సాధువులకి సేవ చేసుకోండి అంటే చేసుకోవాలి ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారో నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగాని ఎందుకంటే మేము ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతో మంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు విన్నారండి నాయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్క సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాశులకు ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి భారీగా చూద్దాం మకర రాశి మకర రాశి అంటే ఏంటో తెలుసండి అసలు క్రొకడాయి ముసలి మనల్ని సరిగ్గా ఉన్నాం అనుకోండి చక్కగా దాని మీద మనం వెళ్ళొచ్చు యాత్రకి కోతి చూసారా కోతి వెళ్తుందండి అంటే కొకడాయిల మీద వెళ్తుంది సరిగ్గా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చేసుకుంటారు దారిలోకి తీసుకెళ్ళి కోతిని ఏమంటది నిన్ను నీ గుండె నాకు నిన్ను చంపేస్తాను నిన్ను నేను తినేస్తాను అంటది క్రొకడాయలు చిన్నప్పుడు మనం చదివాం అయితే కోతి చాలా తెలివిందనమాట అయ్యో నా గుండెని ఇంటి దగ్గర పెట్టి వస్తేనే నేను ఇక్కడ ఇక్కడ లేదు నా దగ్గర అంటే నీ గుండె నాకు చాలా ఇష్టం అంటే అయితే ఇక్కడొక్కడేం చేస్తుంది వడ్డు మీదకి తీసుకెళ్తుంది వడ్డు దగ్గరికి కోతల వడ్డీకి వెళ్ళిపోయిన తర్వాత నీలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు అని ఆ యొక్క కోతి చెప్పేసి వెళ్ళిపోతుంది అంటే ఏంటంటే మకర రాశి వాళ్ళు చాలా డిసిప్లిన్ మీరు అంతా కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి మరి మీ కోపం వచ్చిందనుకోండి మకర రాశి పెట్టుకుంటే మఠా అయిపోతాం అనమాట మనం కాబట్టి ఈ ఆదాయాలు ఈ సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉన్నందుకు తర్వాత తిరుగులేదు ఖర్చులు కూడా బ్రహ్మాండంగా చేస్తారు ఏమైనా అబంస పొందాలని గుడ్డి పిల్లల్ని పెళ్లి రేచేకటని అబద్ధమాడి పెళ్లి చేస్తారనుకో పిల్లలు పుట్టేవాళ్ళు కూడా వచ్చేస్తుందని అమ్మాయిని వదిలేస్తే తప్పు కదా వాళ్ళ వాళ్ళ నాన్నకేమో నువ్వే లోన్ ఇప్పిస్తావా లోన్ ఇప్పించి మళ్ళీ వాళ్ళ మీద కేసేసేస్తావా నీ కోసమే కదా తన స్థలం అంతా కొని ఫ్లోర్ అంతా కట్టించడం ఇలా ఉంటాయి కాబట్టి మీకు మకర రాశి వాళ్ళు దయా పెంచుకోవాలి చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు మకర రాశి మోస్ట్ డిసిప్లిన్ అనమాట తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా గురుబలం ఇప్పుడు మనకి తగ్గింది కొంచెం లాస్ట్ టైంతో పోల్చుకుంటే తగ్గినప్పుడు పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు ఇప్పుడు కృష్ణాష్టమి రోజు వచ్చిందండి ఎంతమంది చేశారు పూజ చెప్పండి ఎంతమంది దాన ధర్మాలు చేశారు కృష్ణుడు చేయరు మరి ఈ యొక్క రాశి వారంతా కూడా ఉప్పు చేపల వ్యాపారము పప్పు దినుసుల వ్యాపారము అపరధ అపరాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అపర కర్మలు చేసేటటువంటి అందరికీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది జూనియర్ ఆర్టిస్టులకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది మెగా హీరోలు మెయిన్ హీరోల కంటే కూడా జూనియర్ ఆర్టిస్టులు ఎక్కువ నెంబర్ ఆఫ్ సినిమాస్లో వీళ్ళు వాళ్ళు చేస్తారు కాబట్టి ఎక్కువ ఉంటుంది అసలు మకర రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే మనతో పాటు మధ్యాహ్నం దాకా మాట్లాడతారు ఆయన మాయమవుతారు ఎక్కడున్నాడు మౌళి అని అడిగితే తిరుపతి వెళ్ళిపోయాడు అంటారు అంత మహాభక్తులు అయిపోతారు మీరంతా కూడా కాబట్టి ఈ మకర రాశి వాళ్ళంతా కూడా మీకు తిరుగు లేదు కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా మీకు తీర్పులు రావు మీ పెళ్ళం మీద వేసినటువంటి కేసులు బయట వాళ్ళ మీద వేసిన కేసులు సక్సెస్ అవుతాయి ఆడవాళ్ళ మీద వేసినాయి అబలాల మీద వేసిన కేసులు మీరు ఓడిపోతారు అక్కడ కృష్ణుడు చూస్తాడమ్మా మిమ్మల్ని అందరినీ కూడా కృష్ణుడు లేడు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారా అన్నీ చూస్తాడమ్మా మీకు డబ్బులు ఇస్తాడు కూడా బ్రహ్మాండంగా మీరు మకర రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది కాకపోతే ఏంటంటే మకర రాశి వాళ్ళకి ఒక డేంజర్ ఉంది పార్టీలు ఎక్కువైపోతాయి ఈ సంవత్సరం మీ గురుబలం వల్ల తర్వాత ఎందుకంటే రాహు ఉన్నాడు ధనస్థానంలో కఠినంగా మాట్లాడతారు మాట్లాడితే మాట్లాడండి ఆ కనీసం ఆ పార్టీలు ఆపమన్నా మేము గురువులు పని చెప్పినా ఆపరన్నమాట సమర్పించేది మీకు ఒక చిట్గా చెప్తాను ఓం శుక్రాచార్య మహా అంటూ ఆ యొక్క మందు తాగేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా ఇలా శుక్రుడికి సమర్పించడా తగడం కొంతలో కొంత బెటర్ తర్వాత ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏం చేయాలంటే మనకి మకర రాశి వాళ్ళు మనకి రా తాగుడు తగ్గాలి కదా అందువలన రాహు జపం చేయండి రాహు సత్రాలు చదవండి రాహు కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి మీరు చక్కగా బ్యాంకాక్ వెళ్తారు నేను చెప్తున్నాను నాది హామీ తర్వాత చక్కగా మీరు మేడ్చెట్టు దత్తాత్రే దత్తుని నమ్ముకోండి అండ్ మీరంతా కూడా ఎలా ఉంటుందంటే ఇండిపెండెన్స్ డే వచ్చింది కదా అని గాంధీ మహాత్ముడి పార్టీలోకి మళ్ళీ పార్టీ అయిపోగానే పౌర్ణం వచ్చింది కదా అని దత్తు పార్టీలోకి గానగాపురం అయితే కుదరదు ఏదో ఒక పార్టీలో ఉండాలన్నమాట కాబట్టి ఈ రకమైన స్థిరమైనటువంటి మెంటాలిటీ కనుక నేర్చుకుంటే మీ వ్యూస్ బ్రహ్మాండంగా అన్నమాట ఉన్నారా నాయన అంటే మీ జనం మీ మీ భార్య మీకు ఓట్లేస్తుంది మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఓట్లేస్తారు వ్యూస్ లైక్స్ షేర్స్ బ్రహ్మాండంగా అవుతాయి అంత బాగా చెప్పినా నీతులు చెప్పినట్టు ఉంటుంది కాబట్టి గురువులు చెప్పేది అంత రుచించదు అదే లవర్స్ చెప్పేది బ్రహ్మాండంగా సొంపుగా ఉంటే వాళ్ళకి కసా కసా చేసేస్తున్నా సరే కాబట్టి ఈ పరిహారాలు అంతా జాగ్రత్త చేసుకోండి మీరు నా శిష్యులు కాబట్టి మరి చక్కగా ఉండాలని కోరుకుంటున్నాం మరి ఆ కృష్ణాష్టమి మరి జరిగింది కృష్ణాష్టమి రోజున ఈ గారు పుట్టాడు ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని వేల వీడియోల్లో కృష్ణాష్ట్రమం కృష్ణాష్ట్రం నా బర్త్డే అంటున్నాను ఎంతమంది చూస్తున్నారు ఫ్రీగా చెప్తున్నాం మీరు అర్ధరాత్రులు అడిగినా ఫ్రీగా చెప్తున్నాం అసలు అభిమానం ఉందా మీకు గురువు అనుగ్రహం ఎలా వస్తుంది చెప్పండి ఇమీడియట్ మీరు మీరు చదువుకున్న టీచర్స్ వెళ్ళండి బట్టలు పెట్టండి యాపిల్స్ ఇవ్వండి అంతేగాని షూట్ తిరుగుదామా ఈ యొక్క రెమెడీస్ ఒక అరవై వేలు పెట్టి హోమాలు చేయించేద్దామా ఇవన్నీ అవసరం లేదు రక్తం చిందించి రక్తం అంత ఖర్చు పెట్టి మీకు పాఠాలు చెప్తే మీరు ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అమెరికాలో విలాసవంతంగా బతుకుతున్నారు తిన్నారా అయినా ఖుషి ఖుషిగా గడుపుతున్నారు డాక్టర్లుగా కాబట్టి డోంట్ ఫర్కెట్ యువర్ టీచర్స్ తప్పకుండా మీకు గురుబలం పెరుగుతుంది ఓం నమ శివాయ నమ శిబాయ్ సుబ్బ్రామరెడ్డి అంత గొప్పవాడైపోతారు షో